ఇట్లా చేయించండి.
మీరు అందరూ వస్తారండి, అందరూ వస్తారు. తక్కువ మందే కదా మన ఫ్రేమ్లో.
Okay sir.
Chairman and vice
sir, ఒకసారి.
సార్, ఒకసారి. మీకు ఒక్క 2 మినిట్స్ కూర్చుంటే నేను ప్రొసీజర్ చెప్తాను. అంటే ఫస్ట్ మీ సిగ్నేచర్స్ అన్నీ మా రికార్డ్స్లో నుండి వెరిఫై చేసుకుంటాం. వెరిఫై చేసుకున్న తర్వాత సిగ్నేచర్స్ కరెక్ట్గా ఉంటే అప్పుడు I will issue notice to all members. ఇందులో ఉన్న వాళ్ళే కాకుండా అందరు మెంబర్స్ నోటీస్ ఇష్యూ చేస్తాం. 15 రోజులు మినిమం గ్యాప్ పీరియడ్ ఉంటుంది. 15 రోజులు క్లియర్ ఇది ఇచ్చిన తర్వాత నోటీస్ ఇష్యూ చేసి ఆర్డీఓ గారిని ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆథరైజేషన్ ఇష్యూ చేస్తూ ఆర్డీఓ గారి సమక్షంలో ఎన్సీ చేస్తాం. ఒకవేళ ఈ సంతకాలు కరెక్ట్ కాదని ఇవి ఏమైనా తెలిస్తే మాత్రం రిజెక్ట్ చేస్తాం. ఓకే, ప్రొసీజర్.
సరే అడగండి, మీకేం డౌట్ ఉంది? పర్లేదు, చెప్పండి. సరే, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, రోజు 10 కదా ఈరోజు.
సార్, మాదో క్వశ్చన్ ప్రెస్ నుండి అధిపతి మీరు కదా సార్ జిల్లాకు.
Okay right, okay right, thank you sir, thank you. ఇది ఒకటి chairman Kishore Kumar Putta vice chairman and okay Annapurna Perumalla chairman.
Media మిత్రులందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియాకి, పాత్రికేయులకి అందరికీ నమస్కారం. నేను గత 4 ఇయర్స్, 4 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ పార్టీలో గెలవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ 4 సంవత్సరాలు కౌన్సిలింగ్లో ఉన్నాను. ఈ 4 ఇయర్స్లో చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ నా వార్డు అభివృద్ధి గురించి చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. కానీ ఏనాడు కూడా పట్టించుకోకపోవడం జరిగింది. దానివల్లనే ఈరోజు అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ప్రతిసారి ఈ 4 ఇయర్స్లో నా వార్డుకు ఒక 10 సార్లు చెప్పినాలి, ప్రతి కౌన్సిలింగ్లో కూడా చెప్పా, ఒక్క తట్టడి మట్టేసింది కూడా లేదు. చైర్మన్ కానీ వైస్ చైర్మన్ చెప్పడం జరిగినా కూడా కనీసం ఒక వర్క్ కూడా పెట్టడం జరగలేదు. అదేవిధంగా ఈరోజు కలెక్టర్ గారికి మేము విశ్వాసం కోల్పోయినాం కాబట్టి అవిశ్వాసానికి మేము కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అందుకే నమస్కారం.
ఎంతమంది?
32 members sir,
ఎవరెవరు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు?
ఆల్ పార్టీస్ అందరు కౌన్సిలర్స్ ఏకమై ఇచ్చాం.
అంటే
అది అంటే అందరం కూర్చొని చర్చించుకున్నాక అందరి సమస్య అదే కాబట్టి అభివృద్ధి, మెయిన్ అభివృద్ధి గురించే మేము అవిశ్వాసానికి ముందుకు వచ్చాము.
బీఆర్ఎస్ పార్టీ నుంచి
16 మెంబర్స్ ఉన్నాం సార్ బీఆర్ఎస్ పార్టీ నుంచి.
మీది ఏ వార్డు?
మూడో వార్డు.
నమస్కారం. ఈరోజు మేము అవిశ్వాసానికి ముందుకొద్దడానికి ముఖ్య కారణం మా చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ చేసే కార్యక్రమాలు మాకు నచ్చక, అదేవిధంగా మా వార్డులో సమస్యలు ఏదైనా ఉన్నా వాళ్ళు పెద్దలు అనుకొని మేము వాళ్ళ ముందుకు తీసుకుపోయినప్పుడు చెవిటోని ముందర శంక ఊదినట్టే ఉంది తప్పితే ఏనాడు కూడా వార్డుకు వచ్చి వార్డు సమస్యలు కానీ, వార్డులో ఉన్న రోడ్డు సమస్య అయినా, నల్లాల సమస్య అయినా, ఇతరత్ర ఏదైనా సరే. ఇప్పుడు మేము గెలిచి 4 సంవత్సరాలు అయింది. ఆ గెలిచిన రోజు మంత్రి గారు ఒకటే చెప్పారు, పలానా వాళ్లకు చేతులు ఎత్తమంటే ఎత్తినాం, వాళ్ళ మీద నమ్మకంతో మేము శిరసా వహించినాం మంత్రి గారి మాట. అయినా కూడా ఏ రోజు కూడా ఇంతవరకు వాళ్ళని ఎన్నిసార్లు ఇన్వైట్ చేసి వార్డుకు వచ్చి చూడండి, సమస్యలు చాలా ఉన్నాయి, వార్డులో తిరిగేటట్లేదు, ప్రజలు దుమ్మెత్తి పోస్తున్నారు అనే సమస్య చెప్పినాం. పనులు కోట్లలో ఉన్నాయి. ఎందుకంటే ఈ మా వార్డు గ్రామం ఉండి సూర్యాపేటలో విలీనమైన వార్డు, దానికి దగ్గర ఒక 3-4 కోట్ల వరకు ఉండే ఎన్నోసార్లు ఎస్టిమేషన్ వేయించినాం.
ఏ గారు వచ్చుడు, ఎస్టిమేషన్ వేసుడు, అది అంతవరకే ఆగింది తప్పితే ఏనాడు ఆ పని అయింది లేదు. మాకాడ ఇప్పటి వరకు బతుకమ్మ చెరువు ఊరు కానుకొని ఉన్నది. ఆ చెర్ల కనీసం ఇప్పటి వరకు కూడా రోడ్డు మొన్న నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి రోడ్డు వేయించుకున్నా. ఆ సమస్యను మేము చైర్పర్సన్ గారికి చాలాసార్లు చెప్పినాం, కమిషనర్ గారు చెప్పినాం, వచ్చిర్రు చూసిర్రు. పట్టణ ప్రగతిలో ఇప్పటికి 3 సార్లు పట్టణ ప్రగతి పెట్టినాం. మాకాడ పెట్టిన ప్రతిసారి మరుగుదొడ్ల సమస్య కావచ్చు, నీళ్ళ సమస్య కావచ్చు, వీటన్ని స్పందించి వాళ్ళకు తీరికగా తీసుకుపోయి చూపెట్టినాం, చెరువును చూపెట్టినాం, ఇవన్నీ చూపెట్టినాం. కానీ వచ్చినప్పుడల్లా ఏ గారు వచ్చుడు రాసుకొని పోవడే కానీ ఇంతవరకు స్పందించలేదు. అట్టి విషయంలో మేము చాలా బాధపడి చాలాసార్లు పర్యాయాలు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, ఇది పద్ధతి కరెక్ట్ కాదు, మార్చుకోవాలి, మమ్మల్ని కూడా మీరు గౌరవించాలి, మీ దగ్గర మేము ఆశించకుండా మేము ఆ రోజు మిమ్మల్ని ఎన్నుకున్నాం, కనీసం మాకు గౌరవం ఉండాలి కదా, మేము ప్రజలలో తిరిగే పరిస్థితి లేదని చెప్పినాం. అయినా వాళ్ళకు ఎలాంటి స్పందన లేదు. ఇది ఒక నా వార్డుదే కాదు, అన్ని వార్డులలో ఉన్నది కాబట్టి ఇలా 32 మంది ముందుకు వచ్చారంటే మీరు కూడా అర్థం చేసుకోవాలి. మేము పట్టణ ప్రగతిలో మన కమిషనర్ గారు ఉండొచ్చు, వాళ్ళ దగ్గరుండి నా వార్డులో ఫస్ట్ పట్టణ ప్రగతి అంటే 2020లో ఒక 70-80 ఇంటికి నేను సుతారు మేస్త్రిని 70-80 బాత్రూమ్లు కట్టించినాం. దాని విషయంలో నేను ప్రతి కౌన్సిల్లో లేవనెత్తినాం, ఒక్క అంటే ఒక్కటి కూడా బిల్లు ఇవ్వలేదు. మరుగుదొడ్లు కట్టుకోమన్నది వాళ్ళే, దగ్గరుండి గుంటలు తీసినాం, అన్నీ చేసినాం. ఇప్పటి వరకు కూడా రెండో వార్డులో కనీసం ఒక్కదానికి కూడా బిల్లు ఇవ్వలేదు. దాని విషయంలో నేను ఎన్నోసార్లు గొడవలు పెట్టుకున్నా, అయినా కూడా ఇవ్వలేదు. కాబట్టి చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మేము ఇంత దూరం అయిపోతున్నందుకు వాళ్ళు ఇప్పటికైనా కన్ను తెరిచి వాళ్ళకి ఏమైనా చేతనైతే రేపు వచ్చి మా వార్డులో మేము ఇప్పుడు నేను చెప్పిన మాటలు ఏమైనా నిజం కాకపోతే రేపన్నాడు చైర్పర్సన్ కావచ్చు, వైస్ చైర్పర్సన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వచ్చి నా వార్డులో ఒక పైప్ లైన్ వేసినా, తట్టెడు మట్టి పోసినా, ప్రజా సమస్యలపై ఒక బాత్రూమ్ ఒక బిల్లు ఇచ్చినా, నేను అన్న దాంట్లో ఎక్కడ కూడా అబద్ధం ఉంటే వాళ్ళని నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన కారణం మీకు తెలుసు, సూర్యాపేటలో ఈ అవిశ్వాస తీర్మానానికి ప్రజలు కూడా చాలా ఉత్సాహం చూపెట్టినారు. కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానాన్ని మేము ఖచ్చితంగా నెగ్గి కొత్తగా ఎన్నికైన చైర్పర్సన్ని వారి ఆధ్వర్యంలో నడుస్తామని మీ అందరి ముందు తెలియజేస్తున్నాం.
కొత్త చైర్పర్సన్ ఎవరు?
పోయినామండి, మంత్రి గారి ఆధ్వర్యంలో నడిచింది చెప్పినాం. కాకపోతే మేము అక్కడ పైకెక్కలేకపోవచ్చు, సరే మధ్యలో ఉన్న చైర్పర్సన్ గారికి ఎక్కువ చెప్తాం, డైరెక్ట్గా కలుస్తాం, మాకు కావాల్సింది చైర్పర్సన్.
మంత్రి గారు చెప్పిన పరిస్థితి.
ఇప్పుడు వాళ్ళు ఉన్న తర్వాత మేము మంత్రిని కలవాల్సిన అవసరం లేదు, మాకు పెద్ద దిక్కు వాళ్ళే ఉన్నారు, మేము ఎన్నుకున్నది వాళ్ళని కాబట్టి వాళ్ళకి చెప్పడం జరిగింది, చూపెట్టడం కూడా జరిగింది, కానీ స్పందన లేదు.